కొమ్మల దేవస్థానంలో భక్తులకు వైద్య సేవలు అందించడానికి ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని వరంగల్ జిల్లా గీసుగొండ మండల వైద్యాధికారి డాక్టర్ అర్చన అన్నారు. ఈ నెల 25 నుండి 29 వరకు ఈ వైద్య శిబిరం పనిచేస్తూ డ్యూటీ డాక్టర్లు అందుబాటులో ఉండి సేవలు అందిస్తారన్నారు. అలాగే రోజువారీ ఓపీ 150 నుండి 200 మంది వరకు చూస్తున్నామని, అత్యవసరమైతే అంబులెన్స్ ద్వారా మెరుగైన వైద్యం కోసం వరంగల్కు తరలిస్తామని తెలిపారు. ఉచిత మందులు అందుబాటులో ఉన్నాయని భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు పల్లవి, శర్వాణి, సాయికృష్ణ, ఏఎన్ఎంలు సులోచన, పద్మ, సరిత, ఆశాలు మమత, రాణి, రాధ, రజిత పాల్గొన్నారు.
కొమ్మాల జాతర నరసింహస్వామి దేవస్థానంలో డిఎంహెచ్ఓ గారు వరంగల్ రూరల్ వారి ఆధ్వర్యాన్ని వారిచ్చిన సూచన మేరకు గీసుగొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగినది. 25/3/24 నుండి 29/3/24 అంటే 5 రోజులు ఇక్కడ ఎవరికన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏర్పడితే ఇక్కడ 24 అవర్స్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. రోజు 150, 160 మెంబర్స్కు వైద్య సిబ్బంది ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఒక 4 పిహెచ్ల నుండి వైద్య సిబ్బందిని కూడా తీసుకోవడం జరిగినది. ఇక్కడ ఆశా వర్కర్సు, తర్వాత దుగ్గొండి, చెన్రావుపేట, తర్వాత అలంఖాన్పేట, గీసుగొండ వీరందరూ ఆ మెడికల్ సిబ్బంది తరఫున ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరిగినది. ఇక్కడ మందులు కూడా అన్ని రకముల మందులు ఇవ్వడం జరుగుతుంది. అన్ని చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి మేము రిఫర్ చేస్తున్నాము. రిఫర్ చేయడానికి 108 వెహికల్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇక్కడ ఒక పేషెంట్ సీరియస్గా ఉంటే కూడా డాక్టర్ గారు వారిని చూసి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఫ్లూయిడ్స్ పెట్టడం కూడా జరుగుతుంది. ఇంకా ఏమన్నా మాతో ట్రీట్మెంట్ కాకుంటే సీరియస్ పేషెంట్ ఉంటే మేము 108 పిలిపించి ఇక్కడే ఉంది, వారికి మేము ఇన్ఫార్మ్ చేసి రెఫర్ చేయడం జరుగుతుంది.